ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ ప్రచారంలో జోరు పెంచుతున్నారు పార్టీల నేతలు. అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని గ్రామాల్లో విస్తృత పర్యటన నిర్వహించారు పి గన్నవరం కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి గిడ్డి సత్యనారాయణ. నియోజకవర్గంలోని పోతవరం, ఆర్ ఏనుగులపల్లి, ముంగండపాలెం గ్రామాల్లో ప్రచారం నిర్వహించారు గిడ్డి. ఏ గ్రామానికి వెళ్లినా ప్రజల్లో విశేష ఆదరణ లభిస్తోందని అడుగడుగునా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారన్నారు గిడ్డి సత్యనారాయణ. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే గ్రామాల్లో రహదారుల అభివృద్ధికే మొదటి ప్రాధాన్యమన్నారు గిడ్డి. అదేవిధంగా గ్రామాలలో నెలకొన్న తాగునీటి సమస్యకు శాశ్వత పరిష్కారం చూపిస్తామని హామీ ఇచ్చారు. తనకు ఓటు వేసి గెలిపించాలని ప్రజలను కోరారు.
నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వాళ్ళ యొక్క గోడు వెలబుచ్చుకుంటున్నారు. ఎక్కడ చూసినా తాగునీటి సమస్య చెప్పుకుంటూనే ఉన్నారు. వాళ్ళ సమస్యల గురించి తప్పనిసరిగా స్పందించి వారికి న్యాయం చేకూరుస్తామని, వచ్చే ఉమ్మడి ప్రభుత్వంలో తప్పనిసరిగా మీకు న్యాయం జరుగుతుందని చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం తాగునీటి సమస్యను కూడా తీర్చలేని దుస్థితిలో ఉన్నదని చెప్పగా చెప్తున్నాం. ఇంకా చెప్పాలంటే డ్రైనేజీలు, రోడ్లు అతి దారుణంగా ఉన్నాయి. ఇకపోతే వైసీపీ ప్రభుత్వం దుష్ప్రచారం చేస్తుంది. ఉమ్మడి ప్రభుత్వం వస్తే బీసీలకి రిజర్వేషన్ తీసేస్తారని, అటువంటి తప్పుడు ప్రచారాన్ని ఎవరు నమ్మొద్దని ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. ఎందుకనంటే ఇంకా ఎక్కువ రాయితీలు ఇవ్వడానికే ప్రయత్నిస్తా తప్పించి ఉమ్మడి ప్రభుత్వం ఏ విధమైనటువంటి పథకాలు తీసేసేది లేదు. ప్రజలు అంటే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వాళ్ళ యొక్క గోడు వెలబుచ్చుకుంటున్నారు. ఎక్కడ చూసినా తాగునీటి సమస్య.